దీవెనకరంగా మార్చండి. అందుకు నాయన మీ రక్షణ ఈ ప్రాంతపు ప్రజలందరికీ కూడా కలగ చేయమని నీ దాసులను నీ హస్తాలకు అప్పగిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
స్టాండ్ ఎక్కడున్నా? స్టాండ్. మనము ముఖ్యమైనటువంటి సమయంలోకి వచ్చి ఉన్నాం. దైవ సేవకులు మన మధ్యలో వాక్య ప్రసంగానికి సిద్ధంగా ఉన్నారు కనుక సమయాన్ని దేవుని సేవకులకు అప్పగిస్తూ ఉన్నాం.
చాలా సంతోషం. దేవుని యొక్క సన్నిధిలో దేవుని మహాకృపను బట్టి ఇక సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి, అలాగే ఆహ్వానించినటువంటి దైవ సేవకులు బోయాజు గారికి, రూపాంతర సంఘ విశ్వాసులకు, ఆయా ప్రాంతాల నుండి వచ్చినటువంటి దేవుని సేవకులకు, ఈ స్థలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కొక్కరికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ ఉన్నాం. మీ అందరికీ వందనాలు. దేవుని మహాకృపను బట్టి ఈరోజు ఈ స్థితిలో జరిగించుకోవడానికి మంచి అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ మహాకృపను బట్టి ప్రభువా, ఇప్పటి వరకు పాటల ద్వారా, ప్రార్థన ద్వారా నాయనా ఈ కేక్ కటింగ్ వలన మీ సన్నిధిలో స్తుతించాం, ప్రార్థించాం. ప్రభా, నీ సన్నిధిలో మీ పక్షముగా నిలబడిన నన్ను పూర్తిగా నీ స్వంతం చేసుకోండి. వ్యర్థమైన మాటలు నా నోటికి రానికుండా ప్రభా, నాకు ప్రయోజనకరమైన మాటలు, సంఘానికి దీవెనకరమైన మాటలు, నీ రాజ్య వ్యాప్తి కోసం ప్రయాసపడేటువంటి నాయన ప్రయోజనకరమైన మాటలు ఈ రాత్రికాల సమయంలో అందించమని ప్రార్థిస్తున్నాం. ఆరంభం నుండి ఆఖరి వరకు నీ కృప తోడుగా ఉంచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.